మీరు చూస్తున్నటువంటి ఈ ఫుట్బాల్ ప్లేయర్ కి రెండు కాళ్ళు చెయ్యి లేకున్నా గానీ జొమాటో ఎగ్జిక్యూటివ్ గా రోజుకి పన్నెండు గంటలు పనిచేస్తున్నారు. ఈయన పేరు రూపక్. చిన్నప్పుడే ఈయన తండ్రిని కోల్పోయినా గానీ కుటుంబ భారం మొత్తం ఈయన మీద పడినా కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా పోషించుకుంటూ పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ భగవంతుడు చిన్న చూపు చూడడంతో ఒక రైలు ప్రమాదంలో ఈయన రెండు కాళ్ళు ఒక చెయ్యిని పోగొట్టుకున్నారు. కానీ ఫ్రెండ్స్, ఈయన ఆలోచించిన తీరు చూడండి. ఒకే ఒక మాట అన్నాడు, మన కోసం ఎవ్వరూ రారు, కాలం అస్సలాగదు, నేను ఇప్పుడు నిలబడకపోతే నా కుటుంబ పరిస్థితి ఇంకా దారుణంగా దిగజారిపోతుందని ఆయన బలంగా నమ్మారు. వెంటనే ఆయన పోగొట్టుకున్న దాని గురించి పక్కన పెట్టేసి వెంటనే ఆయన దగ్గర ఆయన ఏం చేయగలుగుతాడో దాని గురించి మాత్రమే ఆలోచించాడు. మొదటగా రెండు కృత్రిమ కాలు అంటే ప్రోస్థెటిక్ లెగ్ సహాయంతో నడవడం నేర్చుకున్నారు. అక్కడ నుంచి ఇంకేం ఆలోచించకుండా సెకండ్ థాట్ లేకుండా జొమాటోలో చేరి ఈ రోజు ఈ స్థానానికి వచ్చారు. ఇప్పుడు ఈ రూపక్ గారు ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటారా లేదా అని పక్కన పెట్టేస్తే ఆయన మూడేళ్ల బాబు మాత్రం ఖచ్చితంగా ఈయన ఇన్స్పైర్ గా తీసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాడు. అవసరం మనిషిని అందనంత ఎత్తుకు తీసుకెళ్తే అన్ని ఉన్నాయనే అహంకారం మనిషి పతనానికి దారితీస్తుంది.